జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము సాంఖ్యయోగము వ్యాధిత్రయము నలభై ఒకటవ పద్యము. వాతంబునందుద్భవంబైన రోగముల్ బాగుగా ఎనిమిది పదులునయ్యే, పైత్యమందుద్భవంబైన రోగంబులు దండిగా ఎనుబది రెండునయ్యే, శ్లేష్మమందు జనించిన రోగములును ఇన్నూట నిరువది నాలుగును చితమయ్యే, త్రివిధ రోగంబులీ తీరున మున్నూట నెనుబది నారునై ఎన్నికయ్యే, నట్టి వ్యాధులకాధారమైన దేహభ్రాంతి విడచిన వాడు సద్బ్రహ్మ విదుడు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంబైన భద్రాద్రి రామశతకం నుండి ఈరోజు మనం నలభై ఒకటవ పద్యము వ్యాధిత్రయము గూర్చి తెలుసుకుందాం. దీనికి మునుపు వాసనత్రయాన్ని గూర్చి తెలుసుకున్నాం. ఈ వ్యాధిత్రయము అనబడేటువంటిదే ఈ భౌతికమైనటువంటి దేహమునకు త్రివిధ దోషములుగా ఉన్నది. ఇది ఎలాంటి చెప్తున్నారు నాయన శిష్య, వాతంబునందుద్భవంబైన రోగంబు దండిగా ఎనిమిది పదులునయ్యే. ఈ దేహమునకు ఈ త్రిదోషములైనటువంటి వ్యాధిత్రయము అంటే వాతము, పిత్తము, కఫము అనబడేటువంటివి. ఈ వాతము అనేటువంటిది ఆకాశభూతము, గాలిభూతము. ఇవి రెంటి ద్వారా మనకు వచ్చేటువంటి సంక్రమించేటువంటి వ్యాధులే వాతమునకు సంబంధించినటువంటివి. మనకు ప్రజల జీవన విధానంలో అనేక మార్పులు సంభవిస్తూ వచ్చాయి. ఒకప్పుడు ప్రతి విషయానికి కూడా మన ప్రాచీనులైనటువంటి వారు ఋష్యాదుల నుంచి కూడా ఆయుర్వేద వైద్యంలో చాలా దానికి అధిక ప్రాముఖ్యత ఇచ్చేవారు. ప్రస్తుతానికి ఈ వాతపిత్త కఫములు అనబడేటువంటివి వీటి మీద పెద్దగా దృష్టి సారించటం లేదు నేటి ఆధునిక వైద్యంలో. అయితే వైద్యంలో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ కూడా ఈ మార్పులు అన్నీ కూడా వాటికి సంబంధించినటువంటివే. నేడు మనకు ఉండేటువంటి ఈ క్రొత్త క్రొత్త వ్యాధుల్ని చూస్తూ ఉన్నాం మనం. ఈ ప్రబలమైనటువంటి అంటువ్యాధులు ఎన్నో చూస్తూ ఉన్నాం. ఇక వాతం విషయానికి వస్తే వాతము అంటే గాలి అని. ఈ బయట ఏ విధంగా ఉన్నదో గాలి తద్విధానంగానే లోపల కూడా దీని యొక్క సంచారము ఉన్నది. ఇది మనం గతంలో చెప్పుకున్నాం. పద్నాలుగు రకములుగా మనకు తెలియజేశారు నరసింహదాసు గారు. ఒక్కొక్క గాలి ఒక్కొక్క తీరుగా ఒక్కొక్క వ్యవస్థ మీద పనిచేస్తుంది. ఈ ప్రాణోపాన వ్యానోదాన సమానములు కానీ, నాగకూర్మ కృకుర దేవదత్త ధనుంజయములు కానీ, ఇవి ఈ వాత నొప్పులు అనబడేటువంటివి మనకు ఎనభై రకాలుగా చెప్పారు. అంటే వాతములకు సంబంధించినటువంటి రోగములు అని. ఇవన్నీ కూడా మనకు ఉండబడేటువంటి కీళ్ళు తొంభై రెండు. ఈ తొంభై రెండు కీళ్ల మీద వీటి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కీళ్ల వాతం ఈ వీటి వల్ల ఈ నడుముకు సంబంధించి, కాళ్లకు సంబంధించి, ఇంకా పక్షవాతమని ఇలా ఎన్నో ఉన్నాయి. మనకు ఐదు వేల సంవత్సరాల నాటికి పూర్వమే ఆయుర్వేదం చాలా అభివృద్ధి చెంది ఉన్నది భారతీయతలో. ఏంటంటే ఈ శరీరంలో ఉండబడేటువంటి గాలి, బయట ఉండబడేటువంటి గాలి ఎలాగో లోపల దాని యొక్క నడక కూడా అలానే ఉంటుంది. వాటి ద్వారా వచ్చేటువంటి రోగాలు ఏవైతే ఉన్నావో అవి ఎనభై అని చెప్తున్నారు. తదుపరి పైత్యమందుద్భవమైన రోగంబు దండిగా ఎనభది రెండు నయ్యే. ఈ పిత్తాశయము ఏదైతే ఉన్నదో, ఈ పిత్తము అనబడేటువంటిది, ఇది అగ్ని జలభూతముల యొక్క విధానంతో ఉంటుంది. ఇది ఇవి ఎనభై రెండు రకములు అని చెప్తున్నారు.
ఎందుకంటే ఈ వాత పిత్త కపాలు మూడు కూడా ఇవి సమంగా సమన్వయం కానప్పుడు ప్రతి జీవిలోనూ ప్రతి మానవునిలో కూడా వాటికి సంబంధించినటువంటి వ్యాధులు వస్తూనే ఉంటాయి. ఇలా పైత్యానికి సంబంధించినటువంటి రోగము ఏదైతే ఉన్నదో అవి ఎనభై రెండు రకములైనటువంటి రోగాల్ని కలిగిస్తున్నాయి. ఇక శ్లేష్మమందు జనించిన రోగములను ఇన్నూట ఇరవై నాలుగు నుచితమయ్యే. ఈ శ్లేష్మము ఏదైతే ఉన్నదో ఈ శ్లేష్మము ద్వారా ఉద్భవమయ్యేటువంటి రోగాలు రెండు వందల ఇరవై నాలుగు. అంటే వాత రోగాలు ఎనభై, పైత్య రోగాలు ఎనభై రెండు. ఈ శ్లేష్మ రోగములు అనబడేటువంటివి కఫానికి సంబంధించినటువంటివి. ఇవి జలము భూమి యొక్క విధానాలు. ఇవి ఇవి రెండు వందల ఇరవై నాలుగుగా ఉన్నవి. త్రివిధ రోగంబులీ తీరున మున్నూట ఎనభది నారునై ఎన్నికయ్యే. మన ఋష్యాదులైనటువంటి వారు అత్యంత దీర్ఘ దృష్టితో ఈ వాతముల యొక్క కదలిక, అలానే కఫము, అలానే పిత్తము, ఈ మూటికి సంబంధించినటువంటి రోగాలను మూడు వందల ఎనభై ఆరు రోగములుగా గుర్తించి వర్గీకరించారు. వారి యొక్క దూరదృష్టిచే వారు ఆ విధంగా వాటిని శరీరం యొక్క రుగ్మతల గూర్చి వారు వర్గీకరణం చేశారు. అవే నేటికీ ఉన్నాయి. ఇక మన యొక్క జీవన విధానం సక్రమంగా లేనప్పుడు చాలా వ్యాధులకు మన యొక్క ప్రవర్తనే కారణమై ఉన్నది. కొన్ని ప్రకృతికి సంబంధించి వచ్చినప్పటికీ కొన్ని కోరి తెచ్చుకుంటూ ఉన్నాడు మానవుడు. నరసింహదాసు గారి కాలంలో ఈ వాతము, పిత్తము, కఫము అనేటువంటి రోగముల గురించి వర్గీకరణ ఉండే ఉండేటువంటిది. మనం ఎప్పుడూ కూడా పెద్దల యొక్క గ్రంథములు, ప్రామాణిక గ్రంథములు విచారణ చేసుకునేటప్పుడు ఆ దేశకాలమాన పరిస్థితులు, నాటి సమాజంలో ఉండేటువంటి విధానాలు కూడా మనం గ్రహించి వివరణాత్మకంగా తెలుసుకోవాలి. ఆ విధంగా మూడు వందల ఎనభై ఆరు రోగములు ఈ వాత పైత్య శ్లేష్మ రోగాలు మూడు కలిపి అంటున్నారు. అట్టి వ్యాధులకు ఆధారమైన దేహ భ్రాంతి విడచిన వాడు సద్బ్రహ్మవిధుడు. ఈ వ్యాధులకన్నిటికీ ఏది ఆధారమై ఉన్నది?
ఈ ఉపాధి అయినటువంటి ఈ దేహమే ఆధారమై ఉన్నది. ఈ మాంసమయమైనటువంటి దేహమే ఆధారమై ఉన్నది. ఈ వాత రోగములకు కానీ, పైత్య రోగములకు కానీ, అలానే శ్లేష్మ రోగములకు కానీ ఎవరైతే ఈ దేహము శాశ్వతము అనబడేటువంటి దేహ వాసన ఏదైతే ఉన్నదో దానితో మమేకం కాకుండా ఈ దేహం శిథిలం కాక మునుపే ఈ దేహ మర్మాన్ని ఎరిగి మరలా ఈ జనన మరణ భ్రాంతి అనేటువంటి చట్టంలో చిక్కుకొనకుండా నిజ గురువును ఆశ్రయించి ఈ యొక్క భ్రాంతిని ఎవరైతే ఈ దేహ భ్రాంతిని విడిచి ఉంటాడో వాడు సద్బ్రహ్మవిదుడు అంటున్నారు. వారు బ్రహ్మవేత్త, వారు నిజ నిర్ధారణ చేసినటువంటి మహనీయుడు. అలా ఉండాలి. వాత రోగాలు ఎనభై, పైత్య రోగాలు ఎనభై రెండు, శ్లేష్మ రోగములు రెండు వందల ఇరవై నాలుగు, ఈ మూడు రోగములు కూడి మూడు వందల ఎనభై ఆరు అయ్యాయి. ఇటువంటి వ్యాధులకు ఆధారమైనటువంటి ఈ దేహ భ్రాంతిని ఎవరైతే విడిచిపెడతారో వారు బ్రహ్మవిదుడు అనేటువంటి విషయాన్ని మనకు అందజేస్తున్నారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.